ఈ రోజు cake వచ్చేసి ఈ కేక్ని కస్టమర్ బెంటోలో కావాలని చెప్పారనమాట. బట్ బెంటోలోనే హార్ట్ షేప్లో కావాలి, యానివర్సరీ కోసం ఈ cake అని అయితే చెప్పారు. బట్ ఇది నేను ఫ్లేవర్ ఏదైనా ఓకే అని చెప్పారనమాట. సో నేను దీన్ని పైనాపిల్ ఫ్లేవర్ వేశాను. ఇది పైనాపిల్ వేసిన తర్వాత హార్ట్ షేప్లోకి కన్వర్ట్ చేసుకున్నాను. నార్మల్గా బెంటో కంటే కొంచెం వెయిట్ ఎక్కువ వచ్చింది, అలానే సైజ్ కూడా. దీన్ని బెంటో బాక్స్లో పెడితే మళ్ళీ డిస్టర్బ్ అయిపోతుంది అని కస్టమర్కి చెప్పాను అనమాట. సో ఈ విధంగా బాక్స్లో పెట్టి పంపిస్తానని ఓకే అని చెప్పారు. కస్టమైజేషన్ ఏమీ చెప్పలేదు. నాకు ఒక I mean నేను లాస్ట్ టైం రెడ్ వెల్వెట్ ఫ్లేవర్లో చేసిన cake వీడియో ఒకటి పంపించి బెంటోలోని అలా కావాలని అయితే చెప్పారనమాట. సో రెడ్ వెల్వెట్ క్రమ్స్ నా దగ్గర లేవని సో ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకున్నాను. దానికన్నా కూడా ఇది బాగుంటుందని. సో cake పైన టెక్స్ట్ కూడా చెప్పారనమాట, హ్యాపీ యానివర్సరీ క్యూట్ కపుల్ అని టెక్స్ట్ కూడా రాసుకుని కొన్ని స్ప్రింకిల్స్ని యాడ్ చేసుకుని లస్టర్ డస్ట్ని అయితే స్ప్రే చేసి కేక్ని ఓవర్ బుక్ చేసే చేశాను. కస్టమర్కి cake లుక్ అండ్ టేస్ట్ చాలా బాగా నచ్చిందని చెప్పారు. cake ఫైనల్ లుక్ వచ్చేసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.